Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుడు ఎంతగానో మనల్ని ఆత్మీకంగా బలపరుస్తూ ఉన్నాడు, దైవికంగా సిద్ధపరుస్తూ ఉన్నాడు కదా. ఈ ఉదయకాలం కూడా ఆ రీతిగానే సిద్ధపరచడానికి, ధైర్యపరచడానికి దేవుడు మన ముందుకు వచ్చేసాడు. మనల్ని హృదయం అనే తలుపునొద్ద తడుతూ ఉన్నాడు. ఈ రోజు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కీర్తనలో 125 దావీదు కీర్తన మొదటి వచనం చదువుకుందాం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె ఉందురు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు బలమైన ఒక మంచి బలపరిచే ఒక వాగ్దానం ఇస్తున్నాడు. నాయందు ఎవరు భయభక్తులు కలిగి ఉంటారో వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె ఉంటారని దేవుడే మనతో మాట్లాడుతూ ఉండగా, ఉదయకాలంనే మీరు ఈ వాగ్దానం చూస్తున్నారంటే, దేవుని వాక్కు కొరకు ఎదురు చూస్తున్నారంటే ఖచ్చితంగా మీరు దేవుని యందు భయభక్తులు కలిగిన వారే. మీరు ధైర్యంగా ఉండాలి, ఆత్మీకంగా ఉండాలి. మీలో ఉన్నవాడు గొప్పవాడు, మిమ్మల్ని నడిపించేవాడు ఆయన అద్వితీయుడు, సర్వాధికారం కలిగిన వాడు, అద్భుతాలు చేయువాడు, కృప కలిగిన వాడు కనుక ఆయన మీతోనే ఉన్నాడు, మీలోనే ఉన్నాడు, మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నాడు కనుక ప్రతి విషయంలో భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. మీరు ఏది ప్రారంభించాలన్నా, ఎక్కడికి మీరు వెళ్ళాలన్నా, ఏది మీరు చేయాలనుకున్నా మీ దేవుడు మీతో ఉంటున్నాడు కనుక మిమ్మల్ని ధైర్యపరిచి మీకు విజయోత్సాహం ఇవ్వబోతున్నాడు. మీరు ధైర్యంగా ఉండాలి. ఆత్మీకంగా ప్రతి విషయంలో దైవికంగా మీరు ఎదుర్కోవడానికి సిద్ధపడండి. యుద్ధము యెహోవాదే అని చెప్పి మీరు ముందుకు వెళ్తూ ఉండగా మిమ్మల్ని లేపబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం చూస్తూ ఉన్నారో వారి పట్ల ఈ వాగ్దానం నూరంతలుగా ఫలింపులోనికి దయచేయండి. వారు ఏం చేయాలనుకుంటున్నా, ఏది ప్రారంభించాలనుకుంటున్నా, వారి ఉద్యోగము, వ్యాపారము, చదువు, వారి ఆరోగ్యము, ఆర్థిక పరిస్థితులు, అప్పుల బంధకాలు, ప్రతి బంధకాలు తెంచి నూతన కృప, నూతన ఆశీర్వాదం, మెండైన కృపలతో మీరు నింపి నడిపించి లేవనెత్తయ్యా. ఈ వాగ్దానం ప్రకారం వారు ధైర్యం తెచ్చుకొని వారి విశ్వాస జీవితంలో, వారి యాత్రలో వారు అద్భుతంగా ముందుకు కొనసాగునట్లుగా సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, మంచిగా అనేకులకు పంపిద్దాం, మంచిగా షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, మంచి కామెంట్స్ పెడుతూ దేవుని నామానికి మహిమకరంగా జీవిద్దాం. Have a blessed day. Praise the Lord. Amen.